महाराज की जय। बंजारा ऐक्यता।
बोलो सेवालाल महाराज की जय। महाराज की जय।
जय बोलो बंजारा ऐक्यता। बंजारा ऐक्यता। जय बोलो।
बोलो सेवालाल महाराज की जय। बोलो मेरे याडी की जय।
जय सेवालाल। जय सेवालाल।
पार्वती परमेश्वरी माता याडी, माहुर गणेरी प्रयाग याडी, हात जोड़े जोड़े विनती करे माता याडी। सेना हरा भरा रखाणो, अन धनेत रखाणो, बाल बच्चा भरपूर रखाणो। मलकू मलकू ती कोसा कोसा जाणा तार भोग भंडार करे माता याडी, काई चूक जातो तारे खोळे मा तारे पदरे मा लेन। सेना सिद्ध करो जगधारी निरंकारी ब्रह्मचारी गोरू गुरु अवतारी बापू। आजो बापू।
जय सेवालाल।
जय सेवालाल।
कैंडल।
अयो, कैंडल कादो।
बोलो सेवालाल महाराज की जय। बोलो मेरामा याडी की जय। बोलो।
ఈనాటి శ్రీ
స్లాబ్ ప్రారంభం చేస్తామని చెప్పేసి ఇప్పుడు బిల్డింగ్ పిల్లర్ తప్పనిసరిగా ఈ స్లాబ్ పూర్తయి ఈ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసిన 20 సంవత్సరాలుగా ఈ స్థలం కొరకు 20 సంవత్సరాలు రాత్రి 12 గంటలకు ఇక్కడ మేము మామూలుగా చేసుకొని
బంజారుల ఐక్యత! బంజారుల ఐక్యత!
చేయాల్సిందిగా కోరుతున్నాను. సెలవు.
285 సంవత్సరాల, ఈరోజు 280 సంవత్సరాల క్రితము ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక గొప్ప మహానుభావుడు జన్మించిండు. వారే సంత సేవాలాల్ మహారాజ్. ఆ 280 సంవత్సరాలలో ఈ దేశం మొత్తాన్ని కూడా కాలినడకన పర్యటించుకొని ఒక గిరిజనులే కాదు, ఒక బంజారాలే కాదు, అందరూ కూడా శాంతిని కోరుకోవాలని, హింస తావు ఉండొద్దని, ముఖ్యంగా మాంసాహారానికి దూరంగా ఉండాలని, బంజారాల అభ్యున్నతి కోరుకోవాలని చెప్పేసి పాదయాత్ర చేసిన ఒక గొప్ప మహానుభావుడు సంత్ సేవాలాల్ మహారాజ్. అందుకే ఈరోజు 285వ సంవత్సరం యొక్క వారి జన్మదినానుగుణంగా మనం జరుపుకుంటున్నాం. నా జీవితంలో ఒక గొప్ప అదృష్టం. ఎప్పుడు సంత్ సేవాలాల్ మహారాజు జన్మదినం ఉండడంగా ఒక్కరోజు కూడా తప్పకుండా హాజరైన ఇక్కడికి. ఎందుకంటే ఒక దైవ భక్తుడు సంత్ సేవాలాల్ మహారాజ్, ఒక గొప్ప వ్యక్తుడు. మనకు తిరుమల తిరుపతి దేవస్థానం పోయినప్పుడు ఈయన తిరుమల వెంకటేశ్వరుని యొక్క భక్తుడు ఇతను. ఈరోజు సంత్ సేవాలాల్ మహారాజు మర్చిపోవద్దు. మీరు మా యాడి చరిత్ర తెలుసుకోవాలి.